ఈశ్వరుడు కుమారస్వామిని నీ మనస్సునందు ఏదో చింతన చేయుచుంటివి, తెలియచేయమని కోరెను. అందులకు కుమారస్వామి, తండ్రి, భూలోకమున మానవులు నానా యోనులందు పుట్టుచు నానావిధ కష్టములను అనుభవించుచున్నారు. వారులకా కష్టములు ఎట్లు తొలగును? అందులకేదైనా ఉపాయము తెలిపి అనుగ్రహించవే అని ప్రార్థించెను. అందులకు విరూపాక్షుడు ఇట్లు చెప్పదొడిగెను. కుమార, లోకహితమును గోరి చక్కని విషయమును అడిగితివి. అందులకు ఒక వ్రతము గలదు. శ్రీ అనంత ఐశ్వర్యేశ్వర వ్రతమును భక్తి శ్రద్ధలతో ఆచరించిన వారు ఇహలోకమున సకల ఐశ్వర్యములను పొందిన వారై తుదకు శివ సాయుజ్యమును పొందుదురు అని తెలియజేసెను. అది విని కుమారస్వామి ఇట్లు అడుగుచున్నాడు. తండ్రి, ఆ వ్రతమును ఎటుల ఆచరించవలయును? దాని ఫలితము ఏ విధముగా కలుగును? ఆ వ్రతముదట్లు ఆచరించవలయును? దానిని ఇది వరిలో ఎవరు ఆచరించిరి? అది అంతయు సవిస్తారముగా తెలియచేయమని కోరెను. అందులకు కపర్ది ఇట్లు చెప్పదొడిగెను. అనంత ఐశ్వర్యేశ్వర స్వామి వ్రతము చేయుట వలన నవగ్రహ దోషములు, పూర్వజన్మ కర్మలు తొలగిపోయి సకల ఐశ్వర్యములను కలుగుజేయును. సంతానము లేని వారికి సంతానము కలుగును. పెళ్లి కాని వారులకు ఈ వ్రతమును పదకొండు సార్లు ఆచరించిన సర్వ దోషములు తొలగి కళ్యాణమగును, సర్వత్రా జయప్రదమగును. ఈ వ్రతమును వైశాఖ మాసమందు గాని, మాఘ మాసమందు గాని, కార్తీక మాసమందు గాని, పౌర్ణమి రోజు గాని, సప్తమి తిథియందు గాని, ఏకాదశి రోజున గాని, చతుర్దశి రోజున గాని, సంక్రమణ దినమందు గాని శక్తి గలవారు ప్రతి నెలను ఆచరించవచ్చును. లేదా సంవత్సరానికి ఒక్కసారైనను ఐశ్వర్యేశ్వర వ్రతమాచరించిన సర్వ సౌభాగ్యములను కలిగి సిరి సంపదలను నొసగెదను అని తెలియచేసెను. ఓం నమః శివాయ. ఇది ఐశ్వర్యేశ్వర స్వామి మొదటి కథలో రెండవ భాగము.